చిన్నడా మొదటి అంశం సార్ అది వాహి వంశ గారు మరణించారు ఆయన మరణానికి ఒక రెండు నిమిషాలు మనం

దీనికి సెట్టు సెట్టింగ్ ఒకటి నరాలి మీద తీసి పెట్టాలా అంటే మీద మీద తీసి పెట్టాలి దీనికి నోటీసు పదహారు పదహారు నెలల ఇరవై మూడు నోటీసు ఇచ్చిన దీనికి ఈ అపార్ట్మెంట్ దీనికి సంబంధించినటువంటి నోటీసులు కూడా అందజేయడం జరిగింది ఆ తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేసి దాన్ని అందరూ మనకు కోర్టు ఏదైతే ఆదేశాలు ఇస్తుందో దాని ప్రకారం నడుచుకుంటాము చెప్పారు

మీరు అంటే చెకిలా ఖా ఏం చేస్తారు మేము సుందర పరిణామాల అవగాహనించుచడానికి కోసం ప్రభువుల మంచి <laughs> <laughs> అనగా చెప్పండి అంటే దాని షాక్ కాముంది అది కూడా పరిగనేస్తారు అది ఇంకా మనకు తెలుసు మనం గ్రాండ్ వేయనులే నిమిషం అన్నట్లుగా నిమిషం సార్ విషయం రంకిశేర్ ఎప్పుడు ఎవరు చేసిన ఫోన్ ఏ కౌన్సిలర్ ఫోన్ చేసినా ఫోన్ ఎంత ఎవరు ఆఫీస్కి వచ్చి వాళ్ళ యొక్క సమస్య నేను దానికి చెయ్యి లేకపోతే లేదని చెప్పు

వీరిలో భావాలు విషయం కాని కష్టం విషయం కాని ఎత్తే విషయం కాని అభివృద్ధి ఎక్కడ చూసినా కూడా కంప్లైంట్ పెడతాను ఏం చేయాలని కనిపించాలంటే ఇప్పుడు పారిశుద్ధ్యాన్ని నిలుపుపరిచి ఇంకా ఇంకా ఎంత నిలుపుపరచగలుగుతాయి అక్కడ నిలుపుపరచాలా మరి డ్రైవ్ విషయంలో ఎక్కడంటే కూడా ఏదైతే అది డ్రైవింగ్ లేరు చేస్తా పబ్లిక్ కూడా వాళ్ళు కూడా సరైన పద్ధతుల్లో వాళ్ళు కూడా కష్టపడి